ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం జియన్నపేటలో స్తప్త నెలకొంది నాలుగు దశాబ్దాల క్రితమే నంబాళ గ్రామానికి దూరమైనట్లు గ్రామస్తులు చెబుతున్నారు ప్రాథమిక విద్య కేశవరావు సొంతూరులోనే పూర్తి చేశారు టెక్కలి మండలం తలగాంలో హైస్కూల్ విద్య టెక్కలి జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివారు అయితే నంబాల కేశవరావు నక్సల్స్ ఉద్యమంలో చేరక స్వగ్రామానికి ఎప్పుడూ రాలేదని గ్రామస్తులు చెబుతున్నారు పంతొమ్మిది వందల ఐదులో జన్మించిన కేశవరావుకు ఒక సోదరుడితో పాటు ముగ్గురు సోదరీ ఉన్నారు వీరంతా వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడ్డారు వారి కుటుంబ సభ్యులు సైతం గ్రామానికి వచ్చిన దాఖలాలు లేవని స్థానికులు చెబుతున్నారు కలిసి పని చేసుకున్నాడు అండ్ ఎప్పుడైనా సైడ్ స్క్రీన్ లో వస్తే టెన్సార్తో నీరు వేసుకోవడము సినిమా కట్టి కలిసేయడం ఎక్కడో నడిచేది కానీ ఎక్కువ కృషి మంచిగా ఉండడు అందరితో మంచి సరదాగా ఉంటాడు ఊరు ఫుడ్ కట్టింగ్ సరంగా వెళ్ళిన తర్వాత ఇంజనీరింగ్ అయితే చాలా